Hi, hello, welcome to our channel. So Devara movie release అయింది. 1 AM shows నుంచి ఇప్పటి వరకు కూడా కంటిన్యూ షోస్ పడుతూనే ఉన్నాయి. మెయిన్లీ సీడెడ్ లో అసలు కలెక్షన్ ఎలా ఉంది ఏంటి, ఎందుకంటే jr ntr గారు అంటే బేసిక్ గానే సీడెడ్ లో ఆ క్రేజ్ వేరు అసలు. సో అలాంటిది అక్కడ బుకింగ్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటనేది తెలుసుకుందాం. అండ్ కలెక్షన్ అనేది కూడా ఎలా ఉంది అన్నది. సో బేసిక్ గానే సీడెడ్ అనగానే, రాయలసీమ ఏరియాస్ అనగానే, jr ntr గారు అనగానే వాళ్ళకి రక్తం మరిగిపోతుంది, అంతలా ఆయన మూవీస్ కోసం వెయిట్ చేస్తారు. అలాంటిది ఇప్పుడు ఆల్రెడీ 1 AM show దగ్గర నుంచి ఇప్పటి వరకు షోస్ జరుగుతూనే ఉన్నాయి. సో ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్ ఎలా ఉంది, ఇకపై బుకింగ్స్ ఎలా ఉండబోతున్నాయి?
సో సీడెడ్ మనకు అందరికీ తెలిసిందే, ntr దుమ్ము లేపుతాడని చెప్పేసి అక్కడ రాయలసీమ రారాజుగా ntr గారిని పిలుస్తూ ఉంటారు. సో సీడెడ్లో చూసుకుంటే 11 కోట్ల వరకు కలెక్షన్లు కనిపిస్తున్నాయి. ఇంకా ఫస్ట్ డే తర్వాత ప్రతి ఏరియాలో ఏ ఏ ఏరియాలో అయితే ఇప్పుడు కృష్ణా కానీ, గుంటూరు కానీ, నెల్లూరు కానీ, ఏపీ తెలంగాణలో ఏ ఏ ఏరియాల్లో ఆర్ఆర్ఆర్ కూడా లేచిపోతుంది అనేది టాపిక్ ఇక్కడ మాట్లాడుకోవాలి. సో దాని తర్వాత అంటే సలారు, కల్కి ఇవన్నీ కూడా చాలా వరకు లేచిపోయాయి. So RRR next target RRR. So ఆర్ఆర్ఆర్ని ఏ ఏ ఏరియాలో లేపుతుంది దేవరా అనేది ఇక్కడ మెయిన్ టాపిక్. సో సీడెడ్ ఇంకా ఆయన గురించి చెప్పాల్సిన అవసరం లేదు, సీడెడ్లో ఆయన కింగ్. సో సీడెడ్లో ప్రతి ఏరియాలో కూడా మాస్ విధ్వంసం కలెక్షన్స్ సృష్టిస్తున్నారు jr ntr. So ఇంకా మిగతా ఏరియాల్లో ఏ ఏ సినిమాని ఎంత మార్జిన్తో లేపుతుంది, అలాగే ఆర్ఆర్ఆర్ని ఎంత మార్జిన్తో లేపుతుంది అనేది ఇక్కడ హాట్ టాపిక్గా మారింది. అంటే హ్యూజ్ లెవెల్ ఆఫ్ రెస్పాన్స్ కనిపిస్తుంది మనకి. అంటే ఒక ఫ్యాన్స్ నుంచే కాదు, జనరల్ ఆడియన్స్ నుంచి కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి కానివ్వండి, ప్రతి ఒక్క ఏజ్ కేటగిరీ కూడా మనం కన్స్టెంట్ చేయలేం. అందరి ఏజ్ కేటగిరీలు కూడా దేవరాన్ని ఇష్టపడుతున్నారు. మొదటి ప్రీమియర్స్ పడిన కానించే మనకి 1 AM షోలు పడిన కానించి కూడా సినిమాకి మిక్స్డ్ టాక్ ఒక వర్గం అయితే, పాజిటివ్ టాక్, అలాగే block buster talk, family audience వీళ్ళందరూ కూడా ఇస్తున్నారు. మనకు కావాల్సింది ఫ్యామిలీ ఆడియన్స్. ఫ్యామిలీ ఆడియన్స్ ఎప్పుడైతే ఒక సినిమాను ఓన్ చేసుకుంటారో ఆబ్వియస్లీ ఏరియాతో సంబంధం లేకుండా ప్రతి ఏరియాలో కూడా సినిమా రికార్డు బద్దలు కొడుతుంది. సో ప్రస్తుతం దేవరా విషయానికి వస్తే ఇండియా వైడ్గా కూడా ఒక మంచి పాజిటివ్ టాక్తో ముందుకు వెళ్ళిపోతుంది. ఇటు సౌత్లో ఉన్న ప్రతి లాంగ్వేజ్లోనూ, రిలీజ్ చేసిన ప్రతి లాంగ్వేజ్లోనూ, అలాగే హిందీలో కూడా చెప్పుకోవాలంటే అక్కడ కూడా దుమ్ము లేపుతుంది. సో ప్రస్తుతం సీడెడ్ సుల్తాన్ అయినటువంటి jr ntr గారు సీడెడ్లో దుమ్ము రేపే కలెక్షన్స్తో ముందుకు దూసుకెళ్ళిపోతున్నారు.